ఓ,
ఈరోజు మా పండగ అన్నట్టు, అందుకే ఈరోజు ఆ?
ఏం పండగ? ఏం పండుగ ఉంది?
శీతల పండుగ ఈరోజు, గొడ్ల దాటుడు పండుగ. అందుకే ఇంటికైతే వెళ్తున్నాము. పైగా మళ్ళీ ఇవాళ మా అక్క వాళ్ళ కొడుకు బర్త్డే అన్నట్టు, ఈరోజు బాబు బర్త్డే.
ఆ.
అందుకే కేక్ కూడా తీసుకోబోతున్నాం కదా మనము. మళ్ళీ కేక్ కటింగ్ అప్పుడు వీడియో ఉంటదిలే మీకు.
హాయ్ హలో అందరికీ నమస్కారం. నేనండి మీ వరంగల్ ఐషుని. నేనైతే ఈరోజు వచ్చేసి మేమైతే ఇంటికి వెళ్ళామన్నట్టు. మాది పండగ ఉండే శీతల పండుగ. ఫస్ట్ ఆఫ్ ఆల్ మొట్టమొదటి పండుగ అన్నట్టు బంజారాలో మేము చాలా పద్ధతిగా చాలా గ్రాండ్గా జరుపుకునే మొట్టమొదటి పండుగ బంజారాలలో శీతల పండుగ అంటాము. అదేనండి గొడ్ల దాటుడు పండుగ అని చెప్తాము. అందరం కలిసి ఇలా మేము ఏదైతే ఇక్కడికైతే దేవుని దగ్గరికి అయితే వస్తాము, శీతల భవాని దగ్గరికి. అందరం అయితే మేము ఇలా తలపైన పెట్టుకున్నాం కదండి, అదే వచ్చేసి పులియగొన్ను అని అంటాము. ఇక్కడికి వచ్చేసి చూడండి ఎలా ఉందో. మేము అందరం కలిసి ఒక దగ్గర కలిసి జరుపుకునే పండుగ అన్నట్టు. మేము ప్లేట్లు తీసుకొస్తాము. కొన్ని అందరి ప్లేట్ల ఏముంది అబ్బా అని అనుకుంటున్నారా? ప్లేట్లు వచ్చేసి బెల్లం అన్నము, గుడాలు, ఒక రెండు ఉల్లిగడ్డ, ఎండుమిర్చి, ఒక కానుక లెక్క ఒక ఫైవ్ రూపీస్ అయినా టెన్ రూపీస్ మన ఇష్టం అండి. అలా తీసుకొని వచ్చి ప్లేట్ల పులియగొన్న కప్పుకొని అయితే మేము వస్తాము ఇక్కడికి ఫెస్టివల్కి. అందరం కలిసి ఒక రౌండ్ తిరిగి అక్కడ వాటర్ పోసుకొని వచ్చి ఇక్కడ మళ్ళీ ఇక్కడ వచ్చి అందరి ప్లేట్లు అక్కడ పూజారి వాళ్ళకు ఇస్తాం అన్నట్టు. మేము వాళ్ళు తీసుకుంటారు పూజారి వాళ్ళు. పూజారి ఎవరో కాదండి, మా మా బావగారే అన్నట్టు, మా ఆయన వాళ్ళ అన్నయ్య. మేమే అన్నట్టు మా ఇంటి నుండే ఫస్ట్ ప్లేట్ వెళ్తుంది అక్కడికైతే. మేమందరం ఫస్ట్ ఇచ్చినాకనే అందరూ వచ్చి ఇస్తారు అన్నట్టు. అక్కడ చూడండి ఇంటింటికి ఒక బెల్లం అన్నము అలా ఒక ప్లేట్ కంపల్సరీ వస్తుంది అన్నట్టు ఇక్కడ వస్తుంది. అలాగే ఇంటింటికి ఒక కోడిని అయితే తీసుకొస్తాం అన్నట్టు మేము. అలాగే మటన్ కూడా కట్ చేస్తాము ఇక్కడ. ఒక రెండు యాటలను తీసుకొచ్చి కోస్తాం అన్నట్టు. కొంతమందికి కొంతమంది ఏమో అక్కడికి వెళ్ళి వంట చేసుకొని తినడం ఇష్టము, కొంతమందికి ఏమో అలా ఇష్టం ఉండదు. అలాగే కొన్ని కొన్ని తండాల బట్టి ఉంటుంది అన్నట్టు. మేము వచ్చేసి ఇక్కడే వండుకొని తిందామని అన్ని వంటకు వెళ్ళినట్టు ఉండ ఉంటుంది కదా, అలానే అన్ని తీసుకొని అయితే వచ్చేసాము ఇక్కడ మేము.
ఏయ్, వాడు జోని తారు.
ఫోటో అవుతున్నా.
అదేనండి ప్లేట్ల బెల్లం అన్నంతో పాటు ఒక చెంబులో వాటర్ అయితే తీసుకొస్తాం అన్నట్టు. తీసుకొచ్చి ఇక్కడ ఒక గద్దె మీద అయితే వాటర్ అయితే పోస్తాము. అలా ఒక రౌండ్ మూడు రౌండ్లు ఇష్టం అండి, మన ఇష్టం. ఒక మూడు రౌండ్లు అలా తిరిగి ఇక్కడైతే వాటర్ పోస్తాము. మా శీతల భవానీ అయితే చాలా పవర్ఫుల్ అన్నట్టు. సంవత్సరానికి ఒకసారి జరుపుకుంటాము మేము. అలానే చాలా అంటే చాలా ఎంజాయ్గా జరుపుకుంటాము మేము. మాకైతే చాలా అంటే చాలా నమ్మకం ఉంటుంది. ఎందుకంటే మేము కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి అన్నట్టు. ఇది ఇది వచ్చేసి మా చేనులోనే అన్నట్టు, మా మా చేనులోనే ఉంది అన్నట్టు ఒక దేవును. అంత మంచిగా రెడీ అయ్యాక ఫొటోస్ దిగకుండా ఉంటామా? చూడండి మేమైతే ఫోటో దిగుతున్నాము. చూడండి పులియగొన్న ఎంత మంచిగా కనిపిస్తుందో. మా ఆయనతోటి దిగాను ఫోటో, చాలా బాగుంది కదా. ఇంతకీ మీకు అర్థం కావచ్చులే మేము ఎలా ఎంజాయ్ చేస్తామో ఏమో అని. మా బంజారాలో ప్రతి పండుగ వచ్చేసి మేము ఇలానే ఎంజాయ్ చేస్తామండి. మేమైతే ఇక్కడ వచ్చేసి ఇగో దేవుని దగ్గరికి రెండు యాటలు అయితే తీసుకొచ్చాము కదా, దడి దడి ఇస్తున్నాము, జలతర ఇస్తుంది అన్నట్టు ఆటలు అయితే మొక్కుతున్నాము. జలతర తొందరగానే ఇచ్చేసింది అన్నట్టు. మనము తీసుకొచ్చాము కదా గుడాలు, ఆ గుడాలు తీసుకొచ్చిన గుడాలు ఏమో ఒక ఆకుల దొప్పిన లెక్క చేసి అందులో యాటను కోసిన రక్తం ఉంటది కదా, అందులో పట్టుతారు అన్నట్టు. ఫస్ట్ అయితే ఫస్ట్ పట్టిన రక్తమేమో భవానీ ముందు అయితే ఒక అలా ఒక మొత్తం ఇలా పోస్తారన్నట్టు, అభిషేకం లెక్క చేస్తారు. తర్వాత వచ్చేసి మనము చేసిన ఆకులతో చేసిన దొప్పెనలో అగో చూడండి గుడాలలో కలిపి బ్లడ్ బ్లడ్ అందులో వేసి బాగా ఇలా మిక్స్ చేస్తారు అన్నట్టు. మనకు ఇంటింటికి ఒక యా ఆటలైనా లేకపోతే ఆవులు అలా ఉంటాయి కదా అండి.
అవి వాటిని అయితే ఒక రౌండ్ తిప్పుతారు. మనము బ్లడ్తో కలిపిన గుడాలు ఉంటాయి కదా, అలాగే ఇంటింటికి ఒక కోడిని అయితే కోస్తాం కదండి. ఆ కోసిన కోడినేమో మన వాళ్ళే పోయి యాటల మీద ఆవు మీద ఇలా ఒక రెండు సార్లు తిప్పి తిప్పేస్తారు అన్నట్టు. పైగా వీళ్ళు గుడాలేమో ఆయా కొంతమంది ఉంటారు కదా వాళ్ళు పట్టుకునే వాళ్ళు, వాళ్ళేమో ఆవుల మీద అయితే పోసి తీసుకెళ్తారు. ఇక్కడ వచ్చేసి మా కన్నయ్య వాళ్ళను మా సోను వాళ్ళని అయితే కింద ఏడు రౌండ్లు అయితే తిప్పాలన్నట్టు. కింద ఏడు రౌండ్లు ఏడు రౌండ్లు బొర్ల పెట్టి ఇట్లా మొక్కితే చాలా అంటే చాలా బాగుంటది. మనకు ఏ రోగాలు రావని అంటారు అన్నట్టు అప్పట్లో అయితే. ఇంకా అప్పట్లో అయితే ఇంకా చాలా మంచిగా చేసేటోళ్ళు. ఇప్పుడు కొంచెం ట్రెండ్ మారుతుంది కదా, ట్రెండ్ మారిన కొద్దీ మనుషులు కూడా మారుతున్నారు కదా అండి. పాతకాలం అలవాట్లు అయితే పోతున్నాయి. ఇంతకీ మా వీడియో నచ్చుతున్నాయా మీకు? నచ్చితే స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్. ఇక్కడ వచ్చేసి చూడండి, భోగ్ బండారో కార్యక్రమం చేస్తున్నారు.
हा एवढी एवढी दिवणा कोण कोण हा हानू हानू
जोरती रे తెలుగు అది
पाणी माता आता आता पाणी छोड़ मार
మనకి పరపండు
मन क्या पर पकड़नु करो मैं
अब जैसे हाट जोर अब धोदाम
हाँ।
ఇక్కడ వచ్చేసి పీకి బోటి అంటాం అన్నట్టు మేము. పీకి బోటిని అయితే అక్కడ కొంచెం నైవేద్యంగా పెట్టి తర్వాతకైతే అందరి చేతులకి కొంచెం కొంచెం నైవేద్యంగా పెడతారు అన్నట్టు. మటన్ కట్ చేయగా కొన్ని కొన్ని పార్ట్స్ ఉంటాయి కదండి, ఆ పార్ట్స్ని అయితే పీకి బోటి లెక్క వండుతాము. అందులో ఉప్పు వేయరు ఏమేయరు అన్నట్టు. అక్కడ మొక్కినాక భోగి ఇచ్చినాక మొక్కినాక తింటారు అన్నట్టు. అందరి చేతిలో కొంచెం కొంచెం ఇచ్చి తింటారు అందరు కలిసి. ఇంతకీ మా వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ మర్చిపోకండి. మొక్కడం కంప్లీట్ కాగానే మేమైతే అందరం ఇక్కడ కలిసి తిందామని అయితే వచ్చేసాము ఇక్కడ వంట దగ్గరికి. ఇది వచ్చేసి మా చేను దగ్గర లొకేషన్ అన్నట్టు చాలా బాగుంది కదా, గ్రీన్ కలర్ లొకేషన్. అందరం అయితే ఇక్కడ వండుకొని తిందామని అక్కడ మటన్ కట్ చేస్తున్నారు కదా, ఇంకా రాలే కదా అండి అని అందరైతే కూర్చొని ఉన్నారు. గాలి అయితే గాలి దుమారం చాలా అంటే చాలా బాగా వస్తుంది. వండుకుంటామా వండుకోమా అని అయితే చాలా మంది అయితే అలానే టెన్షన్ పడుతున్నారు. మొత్తానికైతే సగం వండిల్లు, సగం వండగానే అందరైతే వర్షం బాగా వర్షం వచ్చిందని అందరు కొంతమంది అయితే వెళ్ళిపోయారు. చూడండి ఇగో వర్షం స్టార్ట్ అయింది. పోపుకి వేసాము కర్రీ స్టార్ట్ స్టార్ట్ అయింది వర్షం. చూడండి, సగం అయినా కూడా వర్షంలోనే వండి తిందామని మేమైతే అందరం, కొంతమంది అక్కడే ఉండిపోయాము, కొంతమంది ఏమో వెళ్ళిపోయారు. మొత్తానికి అయితే వర్షం తగ్గిపోయింది. అన్నం వండడం, కర్రీ వండడం కూడా కంప్లీట్ అయిపోయింది. మేము తినడం కూడా స్టార్ట్ అవుతుంది, తింటున్నాము. అక్కడ టేస్ట్ వచ్చేసి చాలా అంటే చాలా బాగా కుదిరిందండి. బయట వంటలకు పోతే ఎలా కుదురుతుంది కదా, చూడండి సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంది.
హాయ్ మామ్ తింటాండు అంట. హాయ్ చిచ్చి చిచ్చి ఇదే తిను డాడీ, మెల్లగా తిను.
అందరం కలిసిమెలిసి తింటే ఎంత బాగుంటుంది కదా. నాకైతే చాలా అంటే చాలా ఇష్టం అండి. ఇంతకీ మా వీడియో నచ్చిందా మీకు?